ఇలా ఇన్స్టెంట్గా 10 నిమిషాలు అయితే బీరకాయ దోశలు అయితే చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే దోశలు కాకుండా ఇలా హెల్త్ కూడా చాలా మంచిదండి. డయాబెటీస్ పేషెంట్లకు కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీగా బీరకాయతో అయితే breakfast అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులోకి మజ్జిగ అయితే వేసుకుంటున్నానండి. ఇది రవ్వ మునిగే వరకు అయితే మజ్జిగ అయితే వేసుకుందాం. బాగా ఇలా అంతా కలిపేసుకోవాలి. రవ్వ మజ్జిగ అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా చట్నీ చేసుకోవడానికి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి వేయించుకున్నాక. ఇంకా ఇదే కడాయిలో ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటున్నా. నేను ఇక్కడ ఈరోజు హోటల్ స్టైల్లో అయితే చట్నీ అయితే చేస్తున్నానండి. ఇలా వాటర్ మరుగుతుండగా ఇందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే ఇంకా టమోటా ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా చూడండి, మనకి టమాటాలు అయితే ఇంకా స్కిన్ అనేది సపరేట్ అయింది కదా, ఇంకా ఉడికింది. ఇంకా ఇవి చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీకి అయితే వేసేసుకుంటున్నానండి. జార్లోకి అయితే పల్లీలు అయితే వేసుకున్నా. అలాగే ముందుగా ఉడికించుకున్న టమోటో అలాగే మిర్చి అయితే వేసుకుంటున్నా. ఇవైతే మిర్చి అయితే కారం ఉన్నాయండి, ఇంకా చూసుకొని వేసుకుంటున్నా. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్టు, అలాగే వాటర్, అలాగే అల్లం వెల్లుల్లి రిబ్బలు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి చట్నీకి. ఇంకా ముందుగా అయితే మినపప్పు అయితే వేసుకున్నా. అలాగే కొద్దిగా శనగపప్పు, ఇంకా పోపు దినుసులు, ఇంకా కొంచెం ఇంగువ. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయింది కదండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ అయితే వేసుకుంటున్నాను ఇందులోకి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిందండి. ఇంకా నేను ఇక్కడ ఒక బీరకాయ అయితే తీసుకున్నానండి. కప్పు ఉప్మా రవ్వకైతే ఇంకా ఒక బీరకాయ అయితే తీసుకున్నాను. ఇంకా దాన్ని పీల్ చేసుకుంటున్నా. మనం కర్రీకు అయితే వండుకుంటాం కదండి, అలా పైన మొత్తం చెక్కు తీయకుండా, ఇంకా ఇది నేతదే అండి, లేతగా ఉంది, పైన పైన తీసుకుందామండి చెక్కు అయితే. ఇంకా ఇప్పుడు ఈ బీరకాయనైతే అయితే కట్ చేసుకుందాం చిన్నగా పీసెస్గా. మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ పీల్ చేసే అవసరం అయితే లేదండి. ఇంకా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మొత్తం బీరకాయనైతే. ఇంకా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయలు అయితే జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు బీరకాయ చేదు ఉంటుంది కదండి, చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలానే పొరపాటు వేస్తే ఇంకా బీరకాయ మొత్తం చేదైపోతుంది మనకు. ఇంకా ఇందులోకి ఒక పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి ఇలా కట్ చేసుకొని. అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం మజ్జిగలో ఉప్మా రవ్వ అయితే నానపెట్టేసుకున్నాం కదండి. ఇంకా ఇది కూడా ఈ రవ్వ కూడా బాగా నానిపోయింది మనకు. ఈ రవ్వను కూడా ఈ మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఈ సోడా పైన నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. ఈ నిమ్మ సోడా అనేది బాగా పొంగడానికండి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇంకా నేను dosa వేసుకోవడానికి అయితే ఐరన్ పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇట్లా ఆనియన్తో రుద్దేసుకోవాలండి పెన్నం మొత్తం బాగా. ఇంకా ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి పిండిని బాగా మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇంకా బాగా కలిపేసుకొని ఇంకా dosa అయితే వేసుకుందాం. ఇంకా దీనిపైన ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొద్దిగా క్యారెట్ తురుము, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పిల్లలు ఇలా వెరైటీగా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. కలర్ఫుల్గా ఉంది కదా ఈ dosa అయితే. ఇంకెప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కాలాలి. మనం దీన్ని తిప్పం కాబట్టి బాగా కింద పక్కనే బాగా కాల్చుకోవాలండి. ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ dosa అయితే. హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకు కానీ ఎవరైనా తినచ్చండి. చూడండి, ఇలా కలర్ఫుల్గా బాగా కాలాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని ఇంకా దీన్ని ఫోల్డింగ్ చేసేసుకుందాం. ఇంకా దీన్ని అయితే ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. క్యారెట్ తినని పిల్లలు కూడా ఉంటారు కదండి, ఇలా చేసి పెడితే వాళ్ళకు చాలా ఇష్టంగా తింటారండి. క్యారెట్ అనేది మనకు కంటికి చాలా మంచిది. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి.
చూడండి, ఇలా బాగా కలర్ మారే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు అప్పుడే క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, ఇంకా బాగా కాలింది కదా. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా సేమ్ అన్నీ ఇలానే చేసుకోవాలండి. అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్గా బీరకాయ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ ఏ మాత్రం తీసుకోదండి, చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ దోశలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాలు అయితే బీరకాయ దోశలు అయితే చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే దోశలు కాకుండా ఇలా హెల్త్ కూడా చాలా మంచిదండి. డయాబెటీస్ పేషెంట్లకు కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ దోశలు కలర్ఫుల్గా ఉండడం వల్ల. పెట్టుకున్నా ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తానండి తినేసి. నార్మల్ దోశల కన్నా ఈ దోశలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి. చాలా స్మూత్గా కూడా ఉన్నాయి ఈ దోశలు అయితే. దోశలు అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.